ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సిబిసిఎన్సి ద్వారా అందుతున్న విద్య, వైద్య సేవల వ్యాప్తికి తన వంతు సహకారం కూడా అందిస్తానని అన్నారు. విద్య, వైద్య, ఆధ్యాత్మిక రంగాల్లో కోట్ల మందికి సేవలందించిన సిబిసిఎన్సి నార్త్ బాప్టిస్ట్ సర్కార్ అసోసియేషన్ ఆవిర్భవించి డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకోవడం అభినందనీయమని అన్నారు. ఇటువంటి అసోసియేషన్ను సమర్థవంతంగా నిర్వహించడానికి సత్తా కలిగిన వ్యక్తులు బాధ్యతలు చేపట్టడం గర్వకారణమని, సంస్థ మరిన్ని సేవలందించేందుకు తన వంతు సహకారం అందిస్తానని భరోసా ఇచ్చారు. ఏడున్నర దశాబ్దాల కాలంగా విద్య, వైద్యం, సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ సిబిసిఎన్సి సమాజంలో పేద, మధ్యతరగతి వర్గానికి గణనీయమైన సేవలందించిందని, అలాంటి సంస్థని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. నూతన పాలక వర్గాన్ని ఎంపీ అభినందించారు. చైర్మన్గా రెవరెండ్ డాక్టర్ ముత్తాభక్తుల రత్నకుమార్, ఎలక్షన్ కన్వీనర్ ముత్తాభక్తుల Veerraiah, Thomas Gabriel, K Sukumar, P Ratnam Raju, B Balaraju, Krishna విజయబాబులు నూతన పాలక వర్గంలో ఎన్నికయ్యారు.
టీం రావాలి. చప్పట్లు కొట్టాలి, ఒకసారి. చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి, అందరూ చప్పట్లు కొట్టాలి. దేవుని కనపరచాలి. ఆ సివిల్ సర్వీస్ కార్యవర్గంతో అందరూ సురేష్ గారు, సురేష్
హాస్పిటల్స్, రెండు వందల నలభై ఐదు స్కూల్స్ ఈ యొక్క కమిటీతో పరిపాలిస్తుందని మీ అందరికీ నేను తెలియజేస్తూ, ఓ నూట యాభై సంవత్సరాలు కలిగినటువంటి ఏకైక సేవా సంస్థ సిబిఎం. ఈ సిబిఎంలో ఇప్పటి వరకు మా పితరులు కానీ, మా సహోదరులు కానీ, మా అందరూ కూడా అందించినటువంటి ఒకే ఒక్క ఉద్యమం లాంటి సేవను అందించడం జరిగింది. ఈ నూట యాభై సంవత్సరాల్లో నాలుగు కోట్ల మందికి ఉచిత విద్యను అందించినటువంటి ఘన చరిత్ర సిబిసిఎన్సికి ఉందని మీ అందరికి తెలియజేస్తూ, అలాగే తొంభై మూడు లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు ఉచితంగా చదివించిన మా సిబిఎం సంస్థని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా రెండు వందల నలభై ఐదు మందిని విదేశాల్లో కూడా అనేక మంది సేవలు అందిస్తూ డాక్టర్లుగా, ఇంజనీర్లుగా సేవలు అందిస్తూ ఉన్నారు. మా సంస్థ సిబిఎం పుట్టి రుణం తీర్చుకోవడానికి భారతదేశానికి ఉప రాష్ట్రపతిని కూడా అందించిందని మీ అందరికీ నేను తెలియజేస్తూ, మా పరిపాలనలో కూడా అనేకమైనటువంటి గొప్ప కార్యాలు చేసి నూతన కట్టడాలు కట్టి నూతనంగా ఏర్పాటు చేసినటువంటి కమిటీలు ఇప్పటికే నూతన కట్టడాలు కట్టడానికి, అలాగే సిబిఎం జూబ్లీ గర్ల్స్ హై స్కూల్ని సెంటినరీ జూబ్లీ గర్ల్స్ హై స్కూల్గా ఇంగ్లీష్ మీడియంగా ఐదు కోట్ల రూపాయలతో ఈ నూతన కమిటీ ఇక్కడ నూతన కట్టడాలు కట్టడానికి ప్రారంభించిందని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అలాగే నాలుగు కళాశాలలు మళ్ళా అదేవిధంగా హాస్పిటల్స్ కూడా పునర్ప్రారంభించడానికి నూతన కమిటీ నిర్ణయాలు తీసుకుందని మీ అందరికీ నేను తెలియజేస్తూ, సిబిసిఎన్సి విద్య, వైద్య, ఆధ్యాత్మిక సేవా సంస్థలు ఈ ప్రజలకు సేవ చేస్తూనే ఉంటాయని మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. Thank you. Me Muttabhatta Ratna Kumar.